మాది పాడేరండి. మా బాబుకి కొయ్యూరులో కొయ్యూరు ఏపీఆర్ స్కూల్లో వేసాము. ఐదో తరగతిలో వేసాము. ఐదో తరగతి నుండి ఇప్పటి వరకు ఏ రీమార్కు లేదు పిల్లడికి. ఈ ఒకసారి మీ అబ్బాయి ఇలా కైనీలతో దొరికాడు ఇలాగనేసి అంటే మేము వచ్చాము. వచ్చిన తర్వాత మా బా ఆ అబ్బాయికి అన్నీ అడిగాము. అడిగితే అమ్మ నేను అలాంటి పనులు చెయ్యట్లేదమ్మా అనేసి అన్నాడు. అయితే ఒకసారి సెక్యూరిటీ గార్డు కొట్టాడన్నమాట పోయిన నెలకి. కొడితే భయపడేసి ఒక లెటర్ రాసి మా బాబు నాకు ఫోన్ చేశాడు ఏడ్చుకుంటూ, అమ్మా నాకు సెక్యూరిటీ గార్డు కొట్టాడమ్మా, ఇదంతా నొప్పిగా ఉందమ్మా అనేసి ఏడ్చుకుంటూ చెప్పి టోటల్గా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను వెంటనే వచ్చేసాను. పాడేరు నుండి ఒక బండి వేసుకొని నేను మా అల్లుడు వచ్చాను. వచ్చిన తర్వాత వెళ్ళి మొత్తం వెతుక్కొని పిల్లల్ని పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత బాబుని తీసుకొచ్చి ఒక పది రోజుల నుంచి అన్నీ చెప్పి తీసుకెళ్ళి పంపించాం. ఆ సెక్యూరిటీ గార్డు కొట్టిన కాడ నుండి మా బాబు మానసికంగా బాధపడిపోయి భయపడిపోయాడు. భయపడిపోవడం వల్ల ఏ చిన్నది ఎవరు చేసినా సరే నా బిడ్డ చేసాడనేసే వాళ్ళు నిరూపిస్తున్నారు. ఖైనీ ప్యాకెట్లు పట్టించి ఫోటోలు తీయడము అలా చేశారు. చేయడం వల్ల ఆ పిల్లడు పోయిన నెల నుండి మాకు కనిపించ కనిపించడం లేదు. అది కూడా ఎప్పుడు చెప్పారు మాకు, రెండు రోజుల తర్వాత మాకు చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే మేము వచ్చాం. వచ్చి మా అన్నదమ్ములు చేసాం.
ఏమన్నారు ఆయన? ఆయన ఏమన్నారు?
వాళ్ళు ఇరవై నాలుగు గంటల తర్వాత మాకు తెలియజేశారు. తెలియజేయడం వల్ల మేము వెంటనే వచ్చాం. వచ్చి అడిగాం. అడిగితే ఇలాగే మీ ఒక్క అబ్బాయే వెళ్ళిపోయాడు అనేసి అన్నారు. కానీ అప్పుడు మా తమ్ముడోళ్ళు అయితే మా అబ్బాయే తప్పు చేశాడు కదా, మా అబ్బాయే వెళ్ళిపోయాడు కదా, మీ రిజిస్టర్లన్నీ తీయండి అనేసి అడిగారు. అడిగితే అవన్నీ మీకు చూపించకూడదమ్మా, మేము ఇవ్వకూడదు అనేసి అంటే, అయితే మేము మీకు ఫిర్యాదు చేస్తామన్నాం. అంటే మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, కలెక్టర్కి చెప్పుకుంటారా చెప్పుకోండి, మా ఎవరికి చెప్పుకున్నా మేము భయపడం అనేసి అన్నారు ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ గారు.
ఎవరన్నారు?
నా పేరు గౌతమ్ అండి. నేను అనకాపల్లి జిల్లా ఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. సో ఈరోజు చూసుకుంటే కొయ్యూరులోని ఒక ఏఎస్ఆర్ కాలేజ్, ఏఎస్ఆర్ స్కూల్లోని ఒక బాబుని పది రోజుల నుంచి కనిపించట్లేదని చెప్పి పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ఉన్న స్టాఫ్, ప్రిన్సిపల్ కూడా నిన్న సాయంత్రం కాల్ చేసి మీ అబ్బాయి బాడీ దొరికింది, మీ అబ్బాయి శవం దొరికిందని చెప్పి ఫోన్ చేసి కన్ఫర్మేషన్ చేస్తారు. సో అది కాకుండా అక్కడ హాస్టల్లో అసలు ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుంది అనేది అసలు తెలియడం లేదు. అక్కడ ఉన్న వార్డెన్ కానీ ప్రిన్సిపల్ కానీ ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి అక్కడ నెలకొని ఉంది. సో దీని మీద ఎస్ఎఫ్ఐకి మేము అడుగుతున్నాము ఏంటంటే, అసలు సెక్యూరిటీ గార్డు ఆ స్టూడెంట్ కొట్టడానికి గల కారణాలు ఏంటి? ఏదైనా తప్పు చేస్తే సెక్యూరిటీ గార్డు వెళ్ళి వార్డెన్ కంప్లైంట్ ఇవ్వాలి, వార్డెన్ వచ్చి పేరెంట్స్ కంప్లైంట్ చేస్తే పేరెంట్స్ వచ్చి అబ్బాయిని అడుగుతారు. అదేం జరగకుండా సెక్యూరిటీ గార్డు డైరెక్ట్ కొట్టడం వల్ల అబ్బాయి మానసికంగా చాలా ఆందోళనకు గురయ్యి ఆ అబ్బాయి ఒక లెటర్ రాసి ఫోన్ చేసి, అమ్మ నాకు ఇలా చాలా ప్రాబ్లం ఉందని పేరెంట్స్ ఫోన్ చేసి చెప్పడం వల్ల ఆ అబ్బాయి తప్పిపోవడం జరిగింది. సో సెక్యూరిటీ గార్డు మీద కానీ వార్డెన్ కానీ అక్కడ ఉన్న ప్రిన్సిపల్స్ కానీ స్టాఫ్ కానీ ఎవరు కూడా సరైన పద్ధతిలో కానీ పిల్లలకి ఎటువంటి న్యాయం చేయట్లేదు. సో దీని మీద మీ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే, అక్కడ ఉన్న ప్రతి ఒక్క ఎవరైతే ఉన్నారో వార్డెన్ కానీ ప్రిన్సిపల్ అందరినీ కూడా దీని మీద మాట్లాడాల్సిందిగా ఇప్పుడు వచ్చి.
ఈరోజు గత పదమూడో తేదీ డిసెంబర్ పదమూడో తేదీన పాతపాడేరుకి సంబంధించిన వంతాల మహేష్ అనే అబ్బాయి ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కొయ్యూరులో చదువుతున్నాడు. టెన్త్ క్లాసు చదువుతున్నాడు అతను. అతను మిస్ అయినట్లు పదమూడో తేదీన మిస్ అయినట్లు మాకు కంప్లైంట్ వచ్చిందండి. దాని మీద కేసు నమోదు చేసి మేము ఆయన గురించి వివిధ చోట్ల ఎంక్వైరీ చేస్తున్నాము. ఈ పరిణామ క్రమంలో నిన్న సాయంత్రం ఈ ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కొయ్యూరు దగ్గర దానికి కొంత దూరంలో ఒక చెరువులో ఒక dead body unknown dead body ఒకటి పడి ఉందండి. ఆ బాడీని ఈరోజు పోస్ట్ మార్టం తీసుకొచ్చాం. ఆ బాడీని వెరిఫై చేసి దాన్ని ఐడెంటిఫై చేసి అది ఐడెంటిటీని కన్ఫర్మ్ చేస్తామండి. ప్రస్తుతం ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. Thank you.
కావచ్చు, పోలీసు వారు కావచ్చు, మిగతా అందరూ కూడాను అధికారులందరికీ చేరుకోవడం జరిగింది. ఆ సందర్భంగా అక్కడ దాదాపు రెండు పదకొండున్నర పన్నెండు గంటలకు పై అధికారుల యొక్క ఏదైతే ఆదేశాల మేరకు బాడీని బయటికి తీయటం అనేటువంటిది జరిగింది. అప్పటి వరకు బాడీ ఇలాగా ఏదైతే బోర్లా పడుకుని ఉండటం చేత వ్యక్తి యూనిఫామ్ వేసుకుని ఉన్నారు, అది కనిపిస్తుంది కానీ మొహం అది తెలియలేనటువంటి పరిస్థితి. బయటకు తీయాలి అనేటువంటి ఉద్దేశంతో పై అధికారుల సూచనల మేరకు తీయటం జరిగింది. తీసి అట్ the same time అక్కడి నుంచి అంబులెన్స్లో తీసుకుని వచ్చి మనం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తీసుకురావటం అనేటువంటిది జరిగింది. ఈ సందర్భంగా యువకుడు ఏవైతే కుర్రాడు చనిపోయినటువంటి అదే ఎప్పుడైతే ఆచూకీ లభ్యం అవ్వనటువంటి ఎప్పుడైతే తప్పోయడం తెలిసినప్పటి నుంచి కూడా కొయ్యూరు మండలంలో ఉండేటువంటి అందరు అధికారులు, పోలీసు వారు, స్థానిక యువకులు, అన్ని గ్రామాల ప్రజలు, సచివాలయ సిబ్బంది అందరూ కూడాను పూర్తి స్థాయిలో గత ఐదు రోజుల నుంచి అంటే ఇంకా ఎక్కువగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవటం అనేటువంటిది జరిగింది. దురదృష్టవశాత్తు చిన్న కుర్రాడు అయినటువంటి పదిహేను సంవత్సరాల వయసు ఉన్నటువంటి పదిహేను సంవత్సరాల తేజ అనేటువంటి కుర్రాడు చనిపోవడం చేత ఈరోజు ఆసుపత్రికి తీసుకురావటం, ఇక్కడ పోస్ట్ మార్టం కోసం చేయడం జరిగింది. ఉదయం నుండి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మీరు చూడొచ్చు.
సంప్రదిస్తానన్నది దాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఆ సంప్రదించే కంటే మీరు ఇక్కడికి వచ్చి ఆ కుటుంబానికి భరోసా చెప్పాలని ఒక ముక్క అడిగి ఉండి రప్పించుంటే మేము ఇంకా సంతోషించుండే వాళ్ళమి. అంటే అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక్కడే మన బిడ్డలకు ఫుడ్ పాయిజన్ అయి చనిపోతే ఆ మేఘాల అందరూ వచ్చారు. ఇక్కడే మన నర్సి చనిపోతే ఎస్టీ కమిషన్ కూడా ఇక్కడికే వచ్చింది, వాళ్ళ ఇంటికే వచ్చింది. అలాంటప్పుడు పీఓ గారు కానీ ఇక్కడ గిరిజన విద్యార్థి చనిపోతే అక్కడ ఏం పని చేసేస్తున్నారు అంటే గిరిజన విద్యార్థి ప్రాణానికి లెక్కలేదా అని చెప్పేసి అన్న అధికారి అంత ప్రాణం కన్నా ఇంకా ఎక్కువే నువ్వు పని చేస్తున్నానని నేను అడుగుతున్నాను. ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ పీఓ గారు కానీ ఇంకే అధికారులు ఉన్న అధికారులు అందరూ కూడా కానీ ఇక్కడికి వచ్చి ఉండి ఈ తల్లిదండ్రులకి ఈ శోక సముద్రం ఉన్న వాళ్ళకి వీళ్ళకి భరోసా ఇచ్చి ఉంటే బాగుండేది. మీరు ఏదైతే చెప్పారో అన్నీ కూడా మేము లిఖి లిఖితపూర్వకంగా హృదయం నుంచి కూడా అడుగుతున్నాం, ఎవరికైనా అడుగుతున్నాం. గతంలో కూడా మేము ఇప్పించగలిగాం. మరి మీ మేనున్నటువంటి నమ్మకంతో దాన్ని కూడా మేము సాధిస్తున్నాం. కానీ ఈ నాలుగు లక్షలు ఎక్స్గ్రేసీతో కాకుండా పది లక్షలు ఎక్స్గ్రేసీ కూడా తక్కువే. కానీ మీరు ఏదన్నారో ఆ పది లక్షలు ఒక రూపాయి తక్కువ వచ్చినా సరే ఆర్డీఓ ఆఫీస్ ముందు అక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా టెంట్ వేయడానికి కూడా మేము అందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. మీరు ఏదైతే చెప్పారో ఆ మాటకి మీరు కూడా రావాల్సి ఉంటుంది, దీనికి మీరు కూడా బాధ్యులు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు అధికారులు రాలేదు, మీరే మాకు అధికారులు. మీరు ఏ పది లక్షల అని అన్నారు, ఏదైతే మీరు ఏదైతే అన్నారు మీరే దానికి బాధ్యులు కాబట్టి వాళ్ళు చెప్పడం లేదు. యాక్చువల్గా అయితే ఎవరో ఒక అధికారులు ఆయన రాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓను ఎవరిని కూడా పంపించన్న పంపించి కూడా చంపలేదంటే పంపించి ఇక్కడ స్వామి ఈ ఉద్యమకారులకు కానీ ఇక్కడ తల్లిదండ్రులు కానీ సంఘీభావం గారు పంపించలేదంటే ఆ ఉన్నటువంటి అధికారులకు మరి మీతో ఏం మాట్లాడారో ఎలా మాట్లాడారో తెలియదు. కానీ ఇంత కూడా చిత్తశుద్ధి కానీ ఏమైనా సానుభూతి కానీ ఇలా పేరెంట్ ఎదిగే కుర్రాడు చనిపోయాడు, ఆ కుర్రాడు తల్లిదండ్రులు కలిసి ఆ కుర్రాడు కలెక్టర్ అవుతాడో ఐపీఎస్ అవుతాడో కానీ ఆ తల్లిదండ్రులు బాధ ఓదారుతా అని చెప్పి ఏ అధికారి కూడా రాకపోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే మీరు ఇక్కడ మా ప్రజాప్రతినిధులుగా మీరు కూడా ఇక్కడ ఉద్యమంలో ఉన్నటువంటి భాగస్వాములు కాబట్టి గతంలో చేశారు కాబట్టి మీరు ఈ ప్రయత్నం చేయడం మేము స్వాగతిస్తున్నాం. కానీ అధికారులు తీరైతే వందకి వంద శాతం కూడా చాలా నిర్లక్ష్యంగా ఉందని చెప్పి.